Welcome to our channel. శుక్ర రవులతో ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. శుక్రుడు సూర్యుడు ఉచ్చస్థితిలో ఉండటం వలన మిథునం, కర్కాటకంతో పాటు మరికొన్ని రాశుల వారికి ఈ రాశుల వారికి మే 14 వరకు రాజయోగాలు, ధనయోగాలు ఏర్పడతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, ఆదాయ వృద్ధి, విదేశీ అవకాశాలు లభించే అవకాశం ఉంది. కొన్ని రాశులకు ప్రభుత్వ గుర్తింపు, పదోన్నతి లభించే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆర్థికంగా, వ్యక్తిగతంగా కూడా అనుకూల పరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్ర రవుల రాజయోగాల గ్రహాల రాజకీయాలను, ప్రభుత్వాన్ని, అధికారాన్ని, ఐశ్వర్యానికి కారకులైన గ్రహాలు 13వ తేదీ నుంచి కొన్ని రాశుల వారికి దిశను దశను మార్చుతాయి. ప్రస్తుతం మీనరాశిలో ఉచ్చస్థితిలో వక్రస్థితిలో ఉన్న శుక్రుడు ఈ నెల 13న వక్రత్యాగం చేసి ద్రవ్య దిశలో సంచారం చేస్తాడు. ఇదే రోజు రవి మేషరాశిలో ఉండటంతో పాటు రెండు గ్రహాల ఉచ్చస్థితిలో పూర్ణ బలంతో సంచారం చేస్తూ ఉండటం వల్ల మిథునం, కర్కాటకం, తుల, ధనస్సు, మకర, కుంభరాశులతో సహా ఈ రాశుల వారికి రాజయోగాలు, ధనయోగాలు ఏర్పడతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి 10వ స్థానంలో శుక్రుడు, 11వ స్థానంలో రవి ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో తప్పకుండా అధికార యోగం ఉంటుంది. ఆదాయం కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. నిరుద్యోగులకు భారీ జీతభత్యాలతో కూడి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారికి కూడా శుక్రుడు దశమ స్థానంలో రవి ఉచ్చపట్టడం వల్ల ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. విదేశీ సంపాదన అనిపించే యోగం ఉంది. ఉద్యోగులకు బాగా డిమాండ్ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో బాగా లాభాలు గడిస్తారు. వారసత్వ సంపదతో పాటు పిత్రార్జితం కూడా లభిస్తుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. అనారోగ్యానికి తగిన చికిత్స లభిస్తుంది. తులారాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండటము, సప్తమ స్థానంలో రవికి ఉచ్చస్థితి కలగటం వల్ల ఈ రాశి వారికి ప్రభుత్వ మూలక గుర్తింపు లభించడము, ప్రభుత్వ మూలక ధనలాభం కలగటం వంటి జరుగుతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి ప్రాబల్యం పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆశించిన ఉద్యోగము లభిస్తుంది. ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. ధనుసు రాశి వారికి శుక్రుడు పంచమ స్థానంలో రవి ఉంచడం వల్ల ఆర్థికంగా అనేక యోగాలు కలుగుతాయి. దాదాపు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్స్, ఇతర ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. ఉద్యోగంలో సమర్థత గుర్తింపు లభిస్తుంది. మకర రాశి వారు తృతీయ స్థానంలో శుక్రుడు, చతుర్థ స్థానంలో రవి ఉచ్చస్థితిలో ఉండటం వల్ల ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి కూడా ఎన్నో విజయాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎన్ని యోగాలు ఏర్పడబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తారు. రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.